Hi, welcome to Kiran T V News. ఏడాదైన సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు అన్ని ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అందులో భాగంగా ఈటీవీ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు. కానీ ఆయనకు ఒక కఠినమైన ప్రశ్న ఎదురైంది. ఆ ప్రశ్న ఏంటంటే, Nara Lokesh గారికి ఎన్ని మార్కులు ఇస్తారు, Pawan Kalyan గారికి ఎన్ని మార్కులు ఇస్తారు, మంత్రులుగా వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి? ఈ అంశానికి సంబంధించి chandrababu నాయుడు గారు కూడా ఆయన అనుభవంలో ఎన్ని ప్రశ్నలు ఎదుర్కొని ఉంటారు, ఎంతమందిని చూసుంటారు. సో దాన్ని కూడా చాకచక్యంగా ఆయన సమాధానం చెప్పారు. చాలా ఆసక్తికరమైన సమాధానం ఇచ్చారు. ఇక్కడ ప్రధానంగా మనం chandrababu నాయుడు గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆయన ఒక టీచర్ పాత్ర పోషిస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నా, ప్రతి సందర్భంలో ఆయన టీచర్ పాత్ర పోషిస్తారు. ఈ మంత్రులందరినీ కూడా క్లాస్ తీసుకుంటూ ఉంటారు. మీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వటము, మార్కులు ఇవ్వటము, ఎక్కడెక్కడ వెనకబడి ఉన్నారు, మీరు మెరుగుపరుచుకోవాలని చెప్పి ప్రతి ఆరు నెలలకి ఆయన ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. సంవత్సరమే కాదు, ఒక్కోసారి మూడు నెలలకు కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఆయన చదివి వినిపిస్తూ ఉంటారు. సో ఏ ఏ ఏరియాల్లో మీరు వెనకబడి ఉన్నారు, ఎట్లా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని. కానీ విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది ఇవాళ chandrababu నాయుడు గారికి. ఎందుకంటే గతంలో మోనోపాలి ఎప్పుడున్నా కానీ ఎప్పుడు కూడా కొయిలేషన్ గవర్నమెంట్ అంటే ఉమ్మడి ప్రభుత్వాలు ఏర్పరిచిన దాఖలాలు చాలా తక్కువ. అఫ్కోర్స్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో bjp వాళ్ళతో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ bjp లో అంత bjp లో ఉండే ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ కూడాను అదైనా కోయిల అంటే ఒక kutami ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వంగా భావించలేదట. ఆ రకమైన ఫీలింగ్ రాలేదట. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ రకమైన ఫీలింగ్ వస్తుందన్నారు. కారణం ఏంటంటే ఎక్కడ ఒక మోతాదు తగ్గినా పెరిగినా, తగ్గితే Pawan Kalyan గారికి సంబంధించి janasena పార్టీ మీద ఒకవేళ ఒక మోతాదు తగ్గిందనుకోండి, వెంటనే janasena పార్టీ నుంచి వ్యతిరేకత. ఒక మోతాదు పెరిగిందనుకోండి, తెలుగుదేశం పార్టీ నుంచి వ్యతిరేకత. గతంలో bjp నుంచి ఆ రకమైన కంపారిజన్ లేదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ ఈసారి మాత్రం ఆ రకమైన కంపారిజన్ వస్తుంది. ఒక మాట janasena పార్టీ ఎమ్మెల్యేనో లేకపోతే janasena పార్టీ మంత్రులను ఒక మాట అంటే వెంటనే మా మీద కక్ష కట్టారనో లేకపోతే ఆ రకంగా భావించే అవకాశం ఉంది. లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎక్కువ మార్కులు ఇస్తే ఏంటి జనసేనకు తక్కువ ఇచ్చారు, తెలుగుదేశానికి ఎక్కువ ఇచ్చారు అనుకునే అవకాశం ఉంది. పైగా ఒకవైపేమో లోకేష్ సొంత అంటే లోకేష్, మరోవైపు Pawan Kalyan, ఇద్దరు కూడా ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు. రేపో మాపో తెలుగుదేశం ఏమనుకుంటుంది, లోకేష్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని తెలుగుదేశం అనుకుంటుంది chandrababu గారి తర్వాత, Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని janasena శ్రేణులు కోరుకుంటాయి. అలాంటి ఇద్దరు ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థుల మధ్య కంపారిజన్ పెట్టి మార్కులు అడిగితే ఏ ముఖ్యమంత్రి అయినా కొంచెం ఇబ్బంది పడతాడు అంటే ఎలాంటి సందేహం లేదు. ఈయన కూడా కొంచెం ఇబ్బందే పడ్డాడు. సో మార్కులు అయితే నేను చెప్పలేనండి బయటికి, కానీ పనితీరుని అందరూ మెరుగుపరుచుకోవాల్సి ఉంది అన్నారు. అంటే ఎవరి పనితీరు పట్ల కూడా ఆయన సంతృప్తిగా లేరు అన్నది మాత్రం చెప్పారు. చివరికి తన పనితీరు పట్ల కూడా ఇవాళ లోకేష్ ఇంకా మెరుగుపరుచుకోవలసిన అవకాశం, ఎక్సలెంటా గుడ్డా అన్న మాటకు కూడా ఆయన ఎక్సలెంటా గుడ్ అంటే ఇంకా ఎక్సలెంట్కి పోవలసిన అవసరం ఉంది, ఇంకా బాగా పనిచేయవలసిన అవసరం ఉంది. లోకేష్ గారికి స్కోప్ ఉంది పనిచేయడానికి, Pawan Kalyan గారికి స్కోప్ ఉంది ఇంకా పనిచేయడానికి, అలాగే నాకు కూడా స్కోప్ ఉంది, మేమందరం కూడా ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఉన్నాయన్నారు. చాలా చాకచక్యంగా తనను కూడా తాను కలుపుకోవటం ద్వారా పవన్ chandrababu నాయుడు గారు ఒక తెలివైన ఆన్సర్ ఇచ్చారని మనం భావించాలి. సో అందరి పనితీరులో ఇంకా మెరుగుపరుచుకో, డెఫినెట్గా మెరుగుపరుచుకోవాలి, అందులో డౌట్ ఏం లేదు. సో ఉదాహరణకు శాంతి భద్రతల సమస్యలు ఇప్పటికి కూడా సంవత్సర కాలమైనా కానీ ఇవాళకి కూడా ఒక ట్రాక్ మీద లేకపోవటం అనేది అది బహుశా అనిత గారి లోపమందామా లేకపోతే chandrababu గారి లోపమందామా? లేదు, కానీ దాన్ని మరింత టైటనింగ్ చేయాలి, మరింత ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో వాళ్ళ శాయి శక్తులు వాళ్ళు పనిచేస్తున్నారు, కానీ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి స్కోప్ ఉంది అంటారు chandrababu గారు. ఆ రకంగా ఇటు లోకేష్కి ఎక్కువ మార్కులను లేకపోతే Pawan Kalyan గారికి ఎక్కువ మార్కులని చెప్పలేదు, కానీ ఓవరాల్గా మ అందరం మరి కొంత ఇంప్రూవ్ చేసుకోవాల్సిందన్న మాటతోటి కొంత చాకచక్యమైన ఆన్సర్ చెప్పారేమో అని నాకు అనిపించింది. మరి మీరు కామెంట్ చేయండి, ఎవరి పనితీరు ఎలా ఉంది, ఎవరికి ఎన్ని మార్కులు ఇస్తారు, chandrababu కి ఎన్ని మార్కులు ఇస్తారు, లోకేష్ గారికి ఎన్ని మార్కులు ఇస్తారు, Pawan Kalyan గారికి ఎన్ని మార్కులు ఇస్తారు, మీరు మీ కామెంట్లలో తెలియచేయండి.